ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఎందుకు ఆపలేకపోయాడు? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చేయండి. శ్రీకృష్ణుడు మహాభారతంలో గొప్ప ధనుర్ధారి. పాండవులు అతని శక్తికి సరితూగరు. అసలు కౌరవులు అతని శక్తికి సరిపోరు కూడా. ఎందుకంటే శ్రీకృష్ణుడు స్వయాన నారాయణుడు. ఈ సృష్టిని సృష్టించిందే శ్రీకృష్ణుడు. మరి ఆయన తలుచుకుంటే యుద్ధాన్ని ఆపొచ్చు కదా, కానీ యుద్ధాన్ని ఎందుకు ఆపలేకపోయాడు? గాంధారి కూడా శాపం ఎందుకు ఇచ్చింది? ఒకసారి చూడండి. శ్రీకృష్ణుడు స్వయాన నారాయణుడు. అతను యుద్ధాన్ని ఆపాలనుకుంటే ఆపి ఉండవచ్చు, కానీ ఆపలేదు. ఎందుకు ఆపలేదు అంటే చూడండి, కౌరవులు ద్రౌపదిని వివస్త్రను చేసిన తర్వాత పాండవులు యుద్ధాన్ని ప్రకటిస్తారు. పాండవులు యుద్ధాన్ని ప్రకటించిన తర్వాత ఎలా అంటే, యుద్ధం అనేది జరగడం ద్వారా ఎంతోమంది ప్రాణం నష్టం జరుగుతుంది అని, ఎంతోమంది ప్రజలు రక్తపు మడుగుల్లో చిక్కుకోవాల్సి వస్తుంది, ఎంతోమంది స్త్రీలు తమ భర్తలకు దూరమైపోతారు. ఇలాంటి అన్నిటినీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ పాండవులు యుద్ధాన్ని ప్రకటిస్తారు, కౌరవులు మాత్రం దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే శ్రీకృష్ణుడు మధ్యవర్తిగా ఉండి అతను మాటగా యుద్ధాన్ని ఆపి ఉండవచ్చు కదా అని చాలామంది అంటూ ఉంటారు. అయితే శ్రీకృష్ణుడు నిజంగా యుద్ధాన్ని ఆపలేదా, అంటే ఆపడానికి ప్రయత్నం చేయలేదా అనేది చూడండి. శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఆపడానికి చాలా ప్రయత్నించాడు. చూడండి, ఎలా అంటే శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధాన్ని ప్రకటించిన తర్వాత శ్రీకృష్ణుడు రాయబారిగా, అంటే పాండవుల తరపున రాయబారిగా కౌరవుల దగ్గరికి వెళ్తాడు. ఆయన ఆయనను అడుగుతాడు. ఎవరిని అంటే ధృతరాష్ట్రుడిని అడుగుతాడు. ధృతరాష్ట్ర, మీరు పాండవులకి క్షమాపణ చెప్పండి. మీ పుత్రుడు వారి భార్యని అంటే ద్రౌపదిని వివస్త్రను చేశారు. నిండు సభలో ఒక స్త్రీని అవమానించడం అనేది చాలా తప్పు. ఆమె కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగండి. వాళ్లకు కేవలం ఐదు రాజ్యాలు మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలతో ఐదు రాజ్యాలను కొన్ని వందలు వేల కోట్ల రాజ్యాలుగా నిర్మించుకునే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి కేవలం ఐదు రాజ్యాలను ఇవ్వండి అని శ్రీకృష్ణుడు అడుగుతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఏమని సమాధానం చెప్తాడో తెలుసా? చూడు, ఐదు రాజ్యాలు కాదు కదా, వాళ్ళకి ఒక సూది పట్టినంత స్థానాన్ని కూడా నేను వాళ్ళకు ఇవ్వనుగాక ఇవ్వను అని ఇంత అహంకారంతో శ్రీకృష్ణుడితో మాట్లాడుతూ మాట్లాడతాడు. దుర్యోధనుడు కూడా అతని దగ్గర శక్తి సామర్థ్యాలు అస్సలే ఉండవు. కానీ ఎవరి దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయో వారందరినీ కూడా నా వైపు తిప్పుకుంటే యుద్ధాన్ని గెలిచేస్తాను. కానీ నేను మాత్రం వాళ్ళకు ఒక్క రాజ్యం కూడా ఇవ్వనే ఇవ్వను. ఆ రాజ్యం అనేది పాండవులదే, పాండవులే దాన్ని పరిపాలించాలి. కానీ వీళ్ళు అధర్మ కార్యక్రమాలు చేసి వాళ్ళ స వాళ్ళు రాజ్యం పైన ఎక్కువ లోభాన్ని పెంచుకొని ఆ విధంగా రాజ్యం ఏలాలని అనుకుంటారు. అయితే యుద్ధాన్ని ఈ విధంగా ప్రకటితమవుతుంది. శ్రీకృష్ణుడు స్వయానా ప్రయత్నిస్తాడు పాండవుల తరపున వెళ్ళి యుద్ధాన్ని ఆపడానికి. కానీ దుర్యోధనుడు ఒక సూది పట్టినంత స్థానాన్ని ఇవ్వను అని చెప్పేసి వాళ్ళ తండ్రిని మాటని కూడా ఒప్పుకుంటాడు. అతను కూడా ఏమీ అంటే దాన్ని యుద్ధాన్ని ఆపే ప్రయత్నం మాత్రం చేయడు. అయితే అందుకే శ్రీకృష్ణుడు వీళ్ళకి ఇంత పొగరుగా ఉంది, అహంకారంగా ఉన్నారు అని చెప్పేసి ఇంకా శ్రీకృష్ణుడు కూడా వీళ్ళకి తగిన శాస్తి జరగాలి, వాళ్ళ నిర్ణయానుసారమే కాలాన్ని నడిపిద్దామని చెప్పేసి. అంటే శ్రీకృష్ణుడు కూడా మనం మా ఒక సృష్టిని నడిపించాలంటే మనిషి ఆలోచనలు మాత్రం వెనుక నుంచి ఆ సృష్టి అనేది తయారు చేయబడుతుంది. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్తాడు, మనిషి ఆలోచననే తనని నడిపిస్తుంది అని అంటారన్నట్టు. అంటే అంటే శ్రీకృష్ణుడు చెప్పింది నిజమవుతుంది. అయితే అంటే శ్రీకృష్ణుడు కూడా తెలుసు ఈ యుద్ధం జరుగుతుందని. అయితే ఆపడానికి ఎందుకు ప్రయత్నం చేస్తాడు అంటే వాళ్ళు మారతారేమో, ఎందుకంటే మనిషి మనిషి మారితే కాలం అనేది కూడా మారిపోతుంది, అంతా మనిషి చేతిలోనే ఉంటుందని శ్రీకృష్ణుడు కూడా నమ్ముతాడు. ఒకసారి ఈ విషయాన్ని ద్రౌపదికి కూడా చెప్తాడు. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత యుద్ధం ప్రకటితమవుతుంది. అయితే ఒకరోజు దుర్యోధనుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడన్నట్టు. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఒక మాటని ప్రచారం చేస్తాడు, నా దగ్గరకి ఎవరు ముందుగా వస్తారో వాళ్ళకి నేను సహాయం చేస్తాను అని చెప్పేసి మాట ఇస్తాడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న దుర్యోధనుడు, అమ్మ నేను తొందరగా వెళ్ళాలి, శ్రీకృష్ణుడి దగ్గరికి తొందరగా వెళ్ళి అతని సహాయాన్ని పొందాలి, ఎందుకంటే శ్రీకృష్ణుడు మనకు సహాయం చేస్తే యుద్ధంలో గెలిచేది నేనే అని చెప్పేసి అనుకుంటాడు. అర్జునుడు కూడా ఈ విషయం తెలుస్తుంది. అర్జునుడు కూడా బయలుదేరుతాడు. అయితే అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళేసరికి శ్రీకృష్ణుడు నిద్రపోతూ ఉంటాడు. అయితే అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణుడి తల దగ్గర కూర్చొని ఉంటాడు దుర్యోధనుడు. అంటే అక్కడ ఒక ఒక కుర్చీ ఉంటుంది, ఆ కుర్చీలో దుర్యోధనుడు కూర్చొని ఉంటాడు. అయితే దుర్యోధనుడు వచ్చిన ఒక నిమిషం తర్వాత అర్జునుడు వస్తాడు. అర్జునుడు వచ్చి అతని పాదాల దగ్గర కూర్చుంటాడు. అంటే శ్రీకృష్ణుడు పాదాల దగ్గర కూర్చుంటాడు. కూర్చుంటే అప్పుడు చూడండి, ఈ విధంగా కూర్చున్న తర్వాత కృష్ణుడు ఎవరో వచ్చారు అనుకొని నిద్ర లేస్తాడు. లేచిన వెంటనే అర్జునుడు కనిపిస్తాడు. అయితే అప్పుడు ఏంటి పార్థ ఇలా వచ్చావు అని అంటాడు. ఏంలే కృష్ణ, నేను మహాభారత యుద్ధంలో మీ సహాయం కొరకు వచ్చాను అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, ముందుగా నేను వచ్చాను శ్రీకృష్ణ మహాదేవ, మీరు నాకు ముందుగా సహాయం చేయాలని అంటాడు. నేను మీ ఇద్దరికి కూడా సహాయం చేస్తాను. నేను మీ మీరు ఇద్దరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేను మీ కోరిక మేరకు మీ ఇద్దరికి సహాయం చేస్తాను అని అంటాడు. అయితే దుర్యోధనుడు మాత్రం లేదు లేదు, శ్రీకృష్ణ మహానుభావ అంటే శ్రీకృష్ణ నువ్వు అర్జునుడికే సహాయం చేస్తావు, వారి వైపే ఉంటావు అంటే, లేదు దుర్యోధన, నువ్వు నా దగ్గరికి వచ్చావు కాబట్టి నీవు నా దగ్గర సహాయం పొందకుండా వెళ్ళవు అని అంటాడు. అయితే శ్రీకృష్ణుడు రెండు చెప్తాడన్నట్టు. ఎలా అంటే, చూడు చూడు దుర్యోధన, నేను అర్జున నువ్వు కూడా విను, మహాభారత యుద్ధంలో ఒకవైపు నా సైన్యం ఉంది, ఒకవైపు నేనున్నాను. ఇందులో మీరు ఎవరు ఏది కోరుకుంటే అది మీకు చెందుతుంది అని అంటాడు. అయితే దుర్యోధనుడు అంటాడు, ఒకవైపు శ్రీకృష్ణుడు సైన్యం, ఒకవైపు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు సైన్యం లేకుండా శ్రీకృష్ణుడిని ఎంచుకుంటే నాకు లాభం ఏమిటి? శ్రీకృష్ణుడి సైన్యం అంటే నారాయణుడి సైన్యం. ఆ సైన్యాన్ని మించిన సైన్యం ఇంకెక్కడా ఉండదు. శ్రీకృష్ణుడి వల్ల లాభం ఏంటి? అతను యుద్ధమే చేయనంటున్నాడు, కత్తి కూడా పట్టను అంటాడు. అయితే నేను సైన్యాన్ని ఎంచుకుంటాను అని అనుకుంటాడు. అప్పుడు దుర్యోధనుడు కూడా అంటాడు, నేను ముందుగా అర్జునుడికే ఇస్తాను, ఎందుకంటే అర్జునుడు నా దగ్గరకు వచ్చాడు గనుక అంటే, లేదు లేదు శ్రీకృష్ణ, ముందుగా మీకు చెడ్డ పేరు రాకూడదు కాబట్టి దుర్యోధనుడిని ఎంచుకోమని చెప్పు అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు దుర్బుద్ధిని ప్రకటించుకుంటాడు. శ్రీకృష్ణ, కత్తి పట్టని నువ్వు నాకు యుద్ధంలో అవసరం లేదు, నాకు నీ సైన్యాన్ని ఇవ్వు చాలు అని అంటాడు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడే విజయం లభిస్తుందని అతనికి తెలుసు కాబట్టి శ్రీకృష్ణుని సహాయంగా కోరుకుంటాడు. మహాభారత యుద్ధంలో నువ్వు నా వెంట ఉంటే చాలు కృష్ణ, ఎలాంటి కత్తి పట్టాల్సిన అవసరం లేదు, నువ్వు నా వెంట ఉండి నన్ను నడిపిస్తే చాలు అని అర్జునుడు వేడుకుంటాడు. ఇంకా ఈ విధంగా శ్రీకృష్ణుడు స్వయాన తను కత్తి పట్టకుండా అర్జునుడు పాండవుల వెనుక ఉండి సహాయం చేస్తాడు. ఇంకా అతని సైన్యం మాత్రం దుర్యోధనుడి సైన్యంగా మారిపోయి మహాభారత యుద్ధంలో పాల్గొంటుంది. అయితే ఈ విధంగా చూడండి, దుర్యోధనుడు అర్థం చేసుకోలేకపోతాడు. శ్రీకృష్ణుని మించిన శక్తి అనేది ఈ ప్రపంచంలో ఉందా? శ్రీ శ్రీకృష్ణుడు సృష్టించిన సైన్యమే కదండి. ఆ సైన్యాన్ని శ్రీకృష్ణుడే సృష్టించాడు, సైన్యం శ్రీకృష్ణుడు సృష్టించలేదు. ఈ చిన్న ఆలోచనని అర్జునుడు తెలుసుకున్నాడు, దుర్యోధనుడు తెలుసుకోలేకపోయాడు. మనం కూడా ఈ విషయాన్ని తెలుసుకొని సదా శ్రీకృష్ణుని పూజించి సంతోషంగా ఉండాలి.